ఇందిరమ్మ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ. చంద్రగిరి కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి, పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే కనుపర్తి శ్రీనివాసులు తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం దామల చెరువులో మంగళవారం ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కనుపర్తి శ్రీనివాసులు ఇంటింటి ప్రచారం కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి పఠాన్ మస్తాన్ బాషా నారాయణ స్థానిక నాయకుల ఆధ్వర్యంలో కలిసి ప్రచారం చేస్తూ హస్తం గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ శ్రీనివాసులు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రానికి 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా తీసుకొచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని, రాష్ట్రంలో నేటి ప్రాజెక్టులు, పరిశ్రమలు తీసుకువచ్చి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను, రైతుల అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తామని అన్నారు.
కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. వృద్ధులకు, వితంతువులకు 4,000 రూపాయల పెన్షను, వికలాంగులకు 6,000 రూపాయలు. సోదరి సోదరులారా, మర్చిపోకండి, మీ అమూల్యమైన ఓటును హస్తం గుర్తుపై ముద్రించి అఖండ విజయంతో నన్ను గెలిపించ.
పార్టీకి ఓటేయాలి తప్పకుండా.
రాజధాని కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి.
మర్చిపోవద్దు.
చంద్రిక రాజన్న బిడ్డ శ్రీమతి వైఎస్ షర్మిల ముందుకు వచ్చారు. షర్మిలమ్మను బలపరుద్దాం, రాహుల్ గాంధీని ప్రధాని చేద్దాం.
ఖచ్చితంగా కాంగ్రెస్ని బలపరుద్దాం ఎవరు.
సోదరులారా, 2024 మే 13న జరుగు సార్వత్రిక ఎన్నికల
అందరం బాగుంటాం.
శ్రీమతి వైఎస్ షర్మిల ముందుకు వచ్చారు. షర్మిలమ్మను బలపరుద్దాం, రాహుల్ గాంధీని ప్రధాని చేద్దాం.
ఎన్నిసార్లు ఓటేస్తుంటావు
సోదరులారా, 2024 మే 13న జరుగు సార్వత్రిక ఎన్నికలలో పోటీ చేయుచున్న డాక్టర్ కేపీఎస్ వాసు గారు చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరికీ సుపరిచితులే.
ఓటు కాదు. ఈసారి ఖచ్చితంగా హస్తం గుర్తుకు వేద్దాం. ఎందుకంటే మన యొక్క దేశం భవిష్యత్తు బాగుపడుతుంది. బీజేపీలో మనం విముక్తి అవుతాం, జగన్ కాడికి మనం విముక్తి అవుతాం.
గత 44 సంవత్సరాలుగా వైద్యుడిగా, కాంగ్రెస్ వాదిగా ప్రజలందరికీ ఎంతో సేవ చేస్తున్నారు.
ఈ 5 ఏళ్ళు ఎంత దోపిడీగా జరిగినాయో మీకు బాగా తెలుసు.
స్వలాభం కోసం కాంగ్రెస్ పార్టీని వదులుకుని నమ్ముకున్న పార్టీలో రెండవసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
ఇట్లాంటివి జరుగుతాయని మనం భయపడుతున్నాం. ఆ భయం పోవాలంటే కాంగ్రెస్ ఓటేయాలి, ఓకేనా?
కాంగ్రెస్ పార్టీ మన అందరికీ ఓటును హస్తం గుర్తుపై ముద్రించి డాక్టర్ కేపీఎస్ వాసు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన.
నమస్కారం. ఈరోజు ఐదొందూరు మండలం కొండారెల్లంలో 5 కార్యక్రమం. రాజకీయ పార్టీలు దేశానికి స్వాతంత్రం
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మన ఆంధ్రుల ఆడబిడ్డ అదిగో వచ్చే, ఆ రాజన్న రోజులనే మరలా తెచ్చే.
మన 1 రూపాయలు.
గెలుపు గడప చేరు వరకు అలసిపోదు షర్మిల.
ప్రత్యేక హోదా కావాలన్నా, పోలవరం కావాలన్నా, రాజధాని కావాలన్నా, మన భర్త కోసం, మన బిడ్డల కోసం చేయలేని త్యాగమే ఉండదు. అలాంటి ఈరోజు ఇల్లు గడపడానికి ఇల్లు నడిపి
వాళ్ళు ఖచ్చితంగా
కానీ ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు ప్రతి నెల 8
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మన వైఎస్ షర్మిలారెడ్డి రాకతో మన కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం సంతరించుకుంటుంది. వైఎస్ రాజారెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో నాకున్న స్వేచ్ఛ సంబంధాలతో
చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ కోసం బలిదానం చేసిన ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఆశయాలను బలోపేతం చేయడానికి 2024 మే 13న జరుగు సార్వత్రిక ఎన్నికలలో పోటీ చేయుచున్న డాక్టర్ కేపీఎస్ వాసు గారు చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరికీ సుపరిచితులే. గత 44 సంవత్సరాలుగా వైద్యుడిగా, కాంగ్రెస్ వాదిగా.
నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిగా డాక్టర్ కేపీఎస్ వాసు నేను తెలియజేయడం ఏమంటే, కాంగ్రెస్ పార్టీ ఎందుకు రావాలి ఈ రాష్ట్రంలో తిరిగానన్నప్పుడు గత 10 సంవత్సరాల్లో మనం అనుభవించిన యొక్క బాధలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, అధిక ధరలు, నిరుద్యోగ సమస్య ఎన్నో కూడా చూసాం. కాబట్టి ఇవన్నీ కూడా పోవాలంటే రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలి. మైనారిటీలకు రక్షణ కావాలన్నా, బడుగు బలహీన వర్గాలకు ఆదాయం కావాలన్నా, అభివృద్ధి చెందాలన్నా, ఆ యొక్క కుటుంబాలు అభివృద్ధి చెంది ముందుకు వెళ్ళాలన్నా కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంకి రావాలని కోరుకుంటున్నాను. నిరుద్యోగ సమస్య తీరాలంటే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు ఎన్నో నెలకొల్పాల్సిన అవసరం ఉంది. ప్రాజెక్టులు తెగిపోయిన ప్రాజెక్టులు కూడా నిర్మాణం చేపట్టలేరు. అలాగే కొత్త ప్రాజెక్టులు కానీ చెరువులు కానీ ఏర్పాటు లేవు. అలాగే కనీసం రాష్ట్రంలో ఒక హాస్టల్ భవనాలు కానీ, స్కూల్ భవనాలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీ భవనాలు కానీ, ఆసుపత్రి భవనాలు కానీ ఎక్కడే కానీ నెలకొల్పలేదు. సంక్షేమ పథకం అనేసి లూటీ చేయడం తప్ప ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. ప్రజలు అభివృద్ధి చెందాలంటే రోడ్డు రవాణా సంస్థను గురించి అసలు పట్టించుకునేదే లేదు. అభివృద్ధి చెందాలంటే రాష్ట్రంలో వనరులు కావాలి. అభివృద్ధి జరగాలంటే రాష్ట్రం నిరుద్యోగ సమస్య తీరాలి. నిరుద్యోగులంతా కూడా అదే ఉద్యోగులు అయ్యేసి వాళ్ళ యొక్క కుటుంబాలను అభివృద్ధి చేసుకోవాలంటే ఫస్ట్ ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్రంలో పరిశ్రమ నెలకొల్పాలి. పరిశ్రమ నెలకొల్పాలంటే అది ఒక కేంద్రంలో అది అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంటేనే జరుగుతుందని ఆలోచిస్తూ.
అలాగే మా యొక్క మేనిఫెస్టో ప్రకారము ఇంటిలో వయసైన వాళ్ళు ఉన్న ఒక ఆడ మనిషికి కానీ, 45 సంవత్సరాలు నిండిన ఆడ మనిషికి కానీ ఒక నెలకు వచ్చి 8,333 రూపాయలు వాళ్ళ అకౌంట్లో ఒక దినసరి కూలి వాళ్ళకి ఆదాయంగా నిత్యావసరాలు తగ్గించుకోవడానికైనా ఉపయోగపడతా అనేసి మేము ఒక స్కీమ్ పెట్టాం. ఆ స్కీమ్ తప్పకుండా అమలు చేసేదానికి మీరు ఖచ్చితంగా కాంగ్రెస్కి ఓటు వేయాలి. అలాగే ఒక గృహిణికి కట్టే ఇల్లు కూడా 5 లక్షల రూపాయలు మేము ఆర్థికంగా సహాయం చేస్తామని కూడా తెలియజేస్తాము. పోతే నిరుద్యోగ సమస్య తీరేదానికి ప్రతి ఒక్క నిరుద్యోగికి సంవత్సరానికి 1,00,000 రూపాయలు, వాళ్ళకు ఉద్యోగాలు కూడా నీకు మన రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ లక్షల్లో నీకు నెలకొల్పేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముందుకు వస్తాయని మీకు అందరికీ తెలియజేస్తాను. ఖచ్చితంగా నిరుద్యోగులందరూ, విద్యార్థులందరూ కూడా రాబోయే రోజుల్లో సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపిస్తారని ప్రార్థిస్తూ సెలవు.